3 రోజుల్లో తులారాశి వారికి జరగబోయే మార్పులు తెలిస్తే షాక్ అవుతారు. జీవితంలో పెద్ద పెద్ద మార్పులు రాబోతున్నాయి. ఏమిటి ఈ మార్పులు అంటే, మొదటి మార్పు, ప్రతి మనిషి కోరుకునేది ఆదాయ మార్గం. మీరు ఉన్న ఏ రంగం అయినా కూడాను పై స్థాయిని చవి చూడబోతున్నారు. తత్ఫలితంగా అదనపు ఆదాయ మార్గం కూడా మీకు రాబోతుంది. ఇక రెండవ మార్పు వచ్చేసరికి, ఇప్పటి వరకు మీరు ఏదైతే సొంతంగా కొనుక్కోలేకపోతున్నాము అని అనుకుంటున్నారో అది ఇల్లు కానీ, వస్తువు కానీ, బంగారు ఆభరణములు కానీ కొనుక్కునే యోగం మీకు కలగబోతోంది. అలాగే బంధాల విషయంలో కూడాను దూరమైన బంధాలను మీరు తిరిగి సంపాదించుకోబోతున్నారు. అలాగే కొత్త బంధాలను కూడా మీరు జీవితంలో ఏర్పరచుకోబోతున్నారు.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది. Mataji Sammakka cell number 9063647339.